ఈ కూటమి ప్రభుత్వం ఒక సూపర్ సిక్స్ అనే సినిమాని తీసుకొచ్చారు అధ్యక్ష. ఆ సూపర్ సిక్స్ అనే సినిమా సూపర్ ఫ్లాప్ అయింది అధ్యక్ష. సూపర్ ఫ్లాప్ అయిందంటే అధ్యక్ష, ఎందుకంటే అధ్యక్ష తల్లికి వందనం పథకం తీసుకొచ్చారు అధ్యక్ష. మేమేమంటామంటే అమ్మకు ఒడి అమ్మ ఒడి అనే పథకాన్ని మీరు కాపీ కొట్టారంటే లేదు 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 తల్లికి వందనం పథకం అంటున్నారు అధ్యక్ష. సరే, తల్లికి వందనం పథకం అని మేము ఒప్పుకుంటుంటే మరి కోతలు ఎందుకు పెట్టారంటుంటే అధ్యక్ష, లేదు లేదు మీరు పెట్టిన షరతులే మేము తీసుకొచ్చామని చెప్తున్నారు అధ్యక్ష. అంటే నారా లోకేష్ గారి మధ్యలోంచి వచ్చినటువంటి తల్లికి వందనం పథకం మేం పెట్టిన షరతులు పెట్టడం ఏంటి అధ్యక్ష? ఒకసారి అర్థం చేసుకోండి అధ్యక్ష. తల్లికి వందనం పథకం నారా లోకేష్ గారి మధ్యలోంచి వచ్చిందని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి తల్లికి వందనం పథకం షరతులు ఏంటని అడుగుతుంటే మీరు ఆ టైంలో పెట్టుకునేటువంటి షరతులు కాబట్టి మేము పెట్టామంటున్నారు అధ్యక్ష. ఇది ఎక్కడ న్యాయం అధ్యక్ష? ఒకసారి అర్థం చేసుకోండి అధ్యక్ష. ఈరోజు ఈ రాష్ట్రానికి సంపద తీసుకొస్తామని చెప్పారు అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారు. సంపద తీసుకొస్తాం, ఆస్తులు పెంచుతాం, ఈ రాష్ట్రాన్ని బాగు చేస్తామని చెప్పారు అధ్యక్ష. చాలా సంతోషం, మేమందరూ కూడా నమ్మేము అధ్యక్ష. తీరా సూపర్ సిక్స్ పథకం వర్తింపు చేయమంటుంటే సభలో చూస్తుంటే భయం వేస్తుందని చెప్తున్నారు అధ్యక్ష. అన్నారా లేదా అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారు?